కథ చెబుతాను కొడతారా, జో కొడతాను బబ్బుంటారా. ఊ కొడతారా కాదు, బబ్బుంటారా కాదండి, ఊ కొడతావా బబ్బుంటావా. నేను ఊరికే మీ అందరి కోసం అలా పాడాను. కదంబమాల సభ్యులు, యూట్యూబ్ వీక్షకులకందరికీ స్వాగతం అండి. మనం ప్రతి ఆదివారం చెప్పుకునే కథలో భాగంగా ఈరోజు ఈ కథ. మరి కథలోకి వెడితే, అమ్మా సరిత, నువ్వేమీ కంగారు పడకు, మీటింగ్ అయిపోయాకే నిదానంగా ఇంటికి రా. నేను మీ ఇంటికి వస్తూ వస్తూ డే కేర్ సెంటర్లో ఉన్న మీ అబ్బాయిని తీసుకుని ఇంటికి వస్తున్నాను అంటూ విషయం అంతా చెప్పి ఫోన్ పెట్టేసింది అన్నపూర్ణమ్మ. అన్నపూర్ణమ్మ సరితకి మేనత్తైనా చిన్నప్పుడే అమ్మ చనిపోవడంతో అన్నీ అమ్మలా చూసుకుంటూ పెంచి పెద్ద చేసింది. ఆ రోజు ఆఫీస్లో మీటింగ్ లేటుగా ముగియడంతో రాత్రి 8 తర్వాతే ఇంటికి చేరుకుంది సరిత. అప్పటికే అన్నపూర్ణమ్మ అన్నం పెట్టడంతో బాబు తిని నిద్రపోయాడు. నిద్రపోతున్న బాబును చూసుకుని అన్నపూర్ణమ్మను చూసి, అత్తమ్మా తిన్నారా లేదా అని అడిగింది సరిత. నేను తిన్నానమ్మా. పాపం అసలే ఆఫీసులో హడావిడిలో సమయానికి తింటున్నావో లేదో, నీకు ఇష్టమని గుత్తి వంకాయ కూర చేశాను, కడుపు నిండా తిని పండుకోరా బుజ్జి అని సరితకి చెప్పి తను కూడా వెళ్ళి నిద్రపోయింది. సరిత భోజనం పూర్తి చేసుకున్నాక బాబు దగ్గరికి వెళ్ళి పడుకుంది. మరుసటి రోజు ఉదయం తెల్లారింది. ఆ రోజు ఆదివారం. ఆఫీసుకు సెలవు కావడంతో లేటుగా లేచి గది నుండి బయటికి వస్తున్న సరితను చూస్తూ, అమ్మా సరిత, రాత్రి అసలే ఇంటికి లేటుగా వచ్చావు, రావడం అలసిపోయి ఉంటావని ఏమీ మాట్లాడలేకపోయాను. ఇంతకీ అబ్బాయి ఎలా ఉన్నాడు? అబ్బాయి అమెరికాలో జాబు కదా, అప్పుడప్పుడు బాబుతో మాట్లాడుతూ ఉంటాడా? ఎలా ఉన్నాడు? మళ్ళీ ఇండియాకి ఎప్పుడు వస్తాడంట అని ఆరా తీసింది అన్నపూర్ణమ్మ. గత ఏడాదే కదా అత్తమ్మ వచ్చి వెళ్ళారు, ఈ ఏడాది చివరిలో రావచ్చు చెప్పింది సరిత. ఏమ్మా సరిత, బాబు రాత్రి ఏడుస్తా ఉన్నాడు ఎందుకు అడిగింది అన్నపూర్ణమ్మ. అదే అత్తమ్మ, ఇంతకుముందు ఇలా లేదు, కానీ ఈ మధ్య ఎందుకో అబ్బాయి రాత్రి అప్పుడప్పుడు ఉలిక్కిపడి లేచి ఏడుస్తున్నాడు. కారణం తెలియదు. మళ్ళీ నచ్చ చెప్పి పడుకోబెడితే పడుకుంటున్నాడు. ఏమిటో అత్తమ్మ, నాకు ఏమీ తెలియడం లేదు. బాల్యంలో ఇవన్నీ మామూలేమోనని నాకు నేనే సర్ది చెప్పుకుంటున్నాను అంది సరిత. సరిత బాబుని తీసుకుని హాల్లో బొమ్మలతో ఆటలాడిస్తుండగా టిఫిన్ సంగతి చూద్దామని వంటగదిలోకి వెళ్ళింది అన్నపూర్ణమ్మ. హాల్లో హఠాత్తుగా పిల్లోడి ఏడుపు వినపడడంతో ఏమైందమ్మా అంటూ హాల్లోకి వచ్చింది అన్నపూర్ణమ్మ. పిల్లవాడి తీరును చూసి ఒకంత ఆందోళనకు లోనయ్యింది ఆమె. ఏమైందమ్మా సరిత, బాబు అంతగా భయపడుతున్నాడు, ఏడుస్తున్నాడు, కారణం ఏమిటి అడిగింది అన్నపూర్ణమ్మ.
తన కారు బొమ్మతో ఆట ఆడుతూ ఉండగా కారు బొమ్మ చెయ్యి జారి కింద పడి పగిలిపోయింది అత్తమ్మ. దానికే వాడు ఏడుస్తున్నాడు. నేనేమీ అనలేదు, కొట్టలేదు అంటూ వాపోయింది సరిత. అన్నపూర్ణమ్మ ఆ బాబు దగ్గరికి వెళ్ళి ఓదార్చి ఎత్తుకుని, కన్నా ఏమైందిరా, బొమ్మ పోతే పోయింది, మరొకటి తెచ్చుకోవచ్చులే, దానికోసం అంతగా ఏడవకు నాన్న అంటూ బుజ్జగించింది. వెంటనే ఆ బాబు వచ్చి రాని మాటలతో, నేను కావాలని చేయలేదు, అది అదే విరిగిపోయింది, నన్ను కొట్టొద్దు, నా చెయ్యి మెలిపెట్టొద్దు, నాకు నొప్పిగా ఉంటుంది అంటూ ఏడుపు మొదలెట్టాడు. అన్నపూర్ణమ్మకు ఆ డే కేర్ సెంటర్లో చూసుకునే విధానం పూర్తిగా అర్థమైపోయింది. అన్నపూర్ణమ్మ ఏదో చెప్పే లోపల సరితకు కూడా విషయం అర్థమైనా, డే కేర్ సెంటర్లో అంతమంది పిల్లల్ని చూసుకుంటున్నప్పుడు ఒక దెబ్బ కొట్టినా తప్పేమీ లేదులే అత్తమ్మ, మనం సీరియస్గా తీసుకుంటే ఎలా అని ప్రశ్నించింది సరిత. అబ్బాయి ఉద్యోగంలో బిజీ, నువ్వు ఉద్యోగంలో బిజీ, ఇలా అయితే మీ బిడ్డ చాలా ఇబ్బంది పడతాడు కదమ్మా, అది కూడా ఆలోచించాలి కదా అంది అన్నపూర్ణమ్మ. అలా అయితే ఏం చేయమంటారు అత్తమ్మ, బాగా చదువుకొని ఉద్యోగం చేసేది నా కాళ్ల మీద నేను నిలబడాలనే కదా. ఇప్పుడు నన్ను ఉద్యోగం మానేసి బాబును చూసుకోమంటారా? ఇది ఎంతవరకు న్యాయం? ఉద్యోగం అనేది మగవాళ్ల పనేనా, ఆడవాళ్లది కాదా అంటూ గొంతు పెంచింది. ఉక్రోషంతో సమాధానం చెప్తున్న సరితను చూసి నవ్వుకుంది అన్నపూర్ణమ్మ. చదువుకున్నావు, నువ్వు అర్థం చేసుకుంటావు కాబట్టే నీకు ఒక విషయం చెప్పదలుచుకున్నాను. డే కేర్ సెంటర్ అనే చట్రంలో పిల్లల్ని బిగించి వారి స్వేచ్ఛను హరించి వేస్తే వారి మనోవికాసం దెబ్బతింటుందని తెలియదా నీకు? తల్లి తొలి గురువు. పిల్లల్ని ఎలా బుజ్జగించాలో, ఎలా దండించాలో, వాళ్ళు ఎలా స్పందిస్తారో, వివిధ దశల్లో వాళ్లల్లో వచ్చే మార్పులు ఎలా ఉంటాయో అన్నీ తెలుసుకోగలిగేది కేవలం తల్లి మాత్రమే అనే చిన్న విషయం నీకు తెలియదా సరిత అంటూ హితబోధ చేస్తున్న అన్నపూర్ణమ్మని మధ్యలోనే ఆపి, అంటే అత్తమ్మా నేను డే కేర్లో వేయడం తప్పంటావా అని ఎదురు ప్రశ్న వేసింది. దానికి సమాధానంగా, డే కేర్ సెంటర్లో బాగా చూసుకోరు అని నేను చెప్పటం లేదు, అందులో వదలాల్సిన అవసరం నీకు లేదు అని గుర్తు చేస్తున్నాను. కనీసం పిల్లవాడు బడికి వెళ్లే సమయం వరకైనా నువ్వు ఉద్యోగం మాని ఈ బిడ్డ సంరక్షణలో గడపాలి అనేదే నా ఆశ. నిన్న నేను బాబుని తీసుకురావడానికి డే కేర్ సెంటర్కి వెళ్ళినప్పుడు నాలాగే తమ పిల్లల కోసం అక్కడికి తల్లిదండ్రులు వచ్చారు. వాళ్ళ కోసం వాళ్ళ వాళ్ళ పిల్లలు ఏడుస్తూ పరిగెత్తుకుంటూ రావడం చూశాక నా మనసు ఎంతో బాధ కలిగిందమ్మా. మీ బాబు కూడా నా దగ్గరికి వచ్చి గట్టిగా కౌగిలించుకుని ఏడ్చినప్పుడు నాకు ఎంత బాధ అయిందో నీకు తెలుసా? కనీసం నన్ను చూసి ఒక నెల పైనే అయ్యి ఉంటుంది. కానీ ఇంటికి తీసుకువెళ్ళడానికి ఒకరు వచ్చారు అని తెలియగానే ఆ బాబు పరిగెత్తుకుంటూ నా దగ్గరికి వచ్చి హత్తుకుని భోరున ఏడ్చినప్పుడు నా మనసు ద్రవించిపోయిందమ్మా అంది అన్నపూర్ణమ్మ.
అంటే నేను బాగా చూసుకోవట్లేదు అంటున్నారా అని అడిగింది సరిత. పిల్లల్ని చూసుకోవాల్సినప్పుడు చూసుకోకపోతే తల్లిదండ్రులు వారికి శత్రువులతో సమానం. ఇది గుర్తుంచుకో అమ్మా. పిల్లల వ్యక్తిత్వ నిర్మాణంలో అశ్రద్ధ వహిస్తే రేపు వీళ్ళు కూడా పెద్దవాళ్ళు అయ్యాక ప్రతిదానికి భయపడతారు. అంతేకాదు, మనసున్న మనుషుల్లా కాకుండా మరమనుషుల్లాగా మారే అవకాశం కూడా లేకపోలేదు. నేడు మీరు డే కేర్ సెంటర్లో వేసినట్టు రేపు మిమ్మల్ని ఓల్డేజ్ హోమ్లో వేసే అవకాశం లేకపోలేదు. వాళ్ళ బాల్యం తల్లిదండ్రుల వద్ద గడిపినప్పుడే తల్లిదండ్రులు వాళ్ళ కోసం చేసే త్యాగం, సేవ, పెద్దల పట్ల వినయం, ఇరుగు పొరుగు వారితో నడుచుకోవాల్సిన తీరు, తోబుట్టువులతో సఖ్యతగా మెలగడం అలవాటు అవుతాయి. పాఠంలా చెప్తే వచ్చేవి కాదమ్మా ఇవన్నీ. మనతో గడిపినప్పుడే, మనలో ఒకరిగా ఉన్నప్పుడే వాటంతట అవే అలవడతాయి. బిడ్డను తన బాల్యం నుంచి తనను వేరు చేసే ఈ కేర్ సెంటర్లో వేయడం వద్దమ్మా. ఇవన్నీ నీకు ఒక మేనత్తగా కంటే అమ్మగా చెప్తున్నాననుకో అని చెప్పింది అన్నపూర్ణమ్మ. అన్నపూర్ణమ్మ మాటలకి ఆలోచనలో పడింది సరిత. అయినా ఎవరిని అనుకునే ఏం లాభంలే, బిజీ బిజీ బతుకులాయే. ఈ హడావుడి ప్రపంచంలో స్త్రీలు పురుషులతో ప్రయత్నిస్తున్నారే సమానంగా ఎదగడానికి, అంతకు తప్ప మాతృమూర్తులుగా బతకడానికి ప్రయత్నించడం లేదని అనిపిస్తోంది. నేటి కాలపు మనుషులు ఆకాశంలోని చంద్రుని తాకాలి అనేంత ఎత్తుకు ఎదగడానికి ప్రయత్నిస్తున్నారే తప్ప మన మనసులోని లోతులోకి వెళ్ళి ఆ లోటుపాటుల్ని సవరించుకొని ఎదగడానికి ప్రయత్నించడం లేదు. వాపోయింది అన్నపూర్ణమ్మ. అంటే అత్తమ్మ, నన్ను ఉద్యోగం చేయొద్దంటారా? అమ్మా సరిత, నేను చెప్పేది బాగా అర్థం చేసుకో తల్లి. అబ్బాయి సంపాదిస్తున్నాడు కదా అని అంటున్నాను. నీ ఉద్యోగంపైనే నీ జీవితం ఆధారపడి లేదు అని గ్రహించమంటున్నాను. నీ బిడ్డ జీవితం మాత్రం నీపైనే ఆధారపడి ఉంది, అది తెలుసుకోమంటున్నాను. దీని పట్ల మాత్రం అశ్రద్ధ వహించకు అని చెబుతున్నాను. అయినా అంతదాకా ఎందుకు? ఇందాక నువ్వే చెప్పావు కదమ్మా, ఇంతకు ముందు లేదు కానీ ఈ మధ్యకాలంలోనే బాబు రాత్రి ఉలిక్కిపడి లేస్తున్నాడు అని. అంటే బహుశా ఇది తనని డే కేర్ సెంటర్లో వేయడం వల్ల కూడా ఒక కారణం కావచ్చు అని. చదువుకున్న తల్లిగా నువ్వు గుర్తించలేకపోయావా? ప్రశ్నిస్తున్న అన్నపూర్ణమ్మ మాటల గురించి ఆలోచిస్తూ ఉండిపోయింది సరిత. చిన్నప్పుడే తల్లిదండ్రులను కోల్పోయిన తనని అత్తమ్మ ఎలా చూసుకుందో, తనను ఏనాడు ఇటువంటి డే కేర్ సెంటర్లో కానీ హాస్టల్లో కానీ వేయకుండా తన దగ్గరే పెట్టుకుని పెంచి పెద్ద చేసి పెళ్లి చేసిన తన అత్తమ్మ కంటే కన్నతల్లి అయ్యుండి తన బిడ్డకు ఎటువంటి పరిస్థితి కల్పించిందో, బిడ్డను చూసుకునే విధానంలో తన పరిస్థితి ఏమిటో తలుచుకుని మనసులోనే బాధపడింది సరిత. తనలో మార్పును కలిగించిన తన అత్తమ్మకు మనసులోనే చేతులు జోడించి నమస్కరించుకుంటూనే మరోవైపు అపరాధ భావంతో అన్నపూర్ణమ్మని చూస్తూ, క్షమించండి అత్తమ్మ, ఇక మీదట ఉద్యోగానికి వెళ్ళను. పూర్తిగా బాబు బాగోగులకే సమయం కేటాయిస్తాను. కనీసం మా బాబుకు 10 ఏళ్లు నిండే వరకు ఉద్యోగం జోలికి పోను అని చెప్పింది సరిత. ఆమెలో వచ్చిన మార్పుకి చాలా సంతోషించింది అన్నపూర్ణమ్మ. మరుసటి రోజు ఉదయాన్నే నిద్రలేచి తయారయ్యి హ్యాండ్ బ్యాగ్ తీసుకొని బయలుదేరింది సరిత. అది చూసిన అన్నపూర్ణమ్మ, నిన్ననే కదా ఉద్యోగం మానేస్తానంది, మళ్ళీ ఇలా ఆఫీసుకు తయారయ్యిందేమిటి అని ఆశ్చర్యంగా సరిత వైపు చూస్తూ ఉండగా సరిత ఒక చిన్న నవ్వు నవ్వి, అత్తమ్మ కంగారు పడకండి, నేను ఉద్యోగానికి వెళ్ళటం లేదు, ఆఫీస్కి వెళ్ళేది నా రాజీనామా ఇవ్వడానికి అని చెప్పి బయలుదేరుతున్న సరితను చూసి ఆనందంగా సాగనంపింది అన్నపూర్ణమ్మ. ఇదండి కథ. నిజంగా ఆర్థిక వసతి బాగుండి జరుగుబాటు బాగా ఉన్నప్పుడు పిల్లల్ని శ్రద్ధగా మంచి నడవడిక నేర్పుతూ పెంచుకోవడమే మంచిది. అత్యాశగా డబ్బు వెనక పరిగెత్తడమే జీవిత పరమార్థం కాకూడదు కదా. మళ్ళీ మరొక వీడియోతో త్వరలో కలుద్దాం.